అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం అమ్మవారి వాగ్దానం చూడబోతున్నాం. నీ జీవితానికి వెలుగును తెచ్చే ఒక మాట నీకు చెప్పబోతున్నాను. నిన్ను సతాయిస్తున్న ఒక సమస్యకు ముగింపు కూడా తెచ్చాను. కొట్టిపారేయకుండా ఇప్పుడే ఈ అమ్మ మాట విను. తల్లి, ఎన్నో సమస్యలకు నీకు తీర్పు దొరకలేదు. ఎంతో అల్లాడావు, ఎంతో బాధపడ్డావు, ఎంతగానో వెతికావు. ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతత లేకుండా మనసులో కష్టంతోనే ఉన్నావు కదా. కానీ ఇక నుంచి దిగులనేది పడాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ రోజుతో అన్నీ ముగిసిపోయాయి. ప్రతి ఒక్క సమస్య నీ నుంచి దూరంగా పారిపోతాయి. కాబట్టి కృంగిపోవద్దు, నిరాశపడవద్దు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా తగ్గిపోతుంది. నేను ఎప్పుడూ చెప్పేలాగే నీ జీవితంలో అందరికంటే నిన్ను ఎత్తులో ఉంచుతాను కదా. నా మాటలు మహిమతో నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావు, నన్ను ఆరాధిస్తున్నావు. అందరూ నీ దగ్గరికి తప్పకుండా చేరుతారు. ఎవరైతే వాళ్ళ జీవితంలో ఎక్కువ సమస్యలను, ఎక్కువ కష్టాలను ఎదుర్కొన్నారో వారు అసమర్థులు అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎదుర్కొన్న వారే సామర్థ్యం ఉన్నవారు. విజయం అనే పదాన్ని త్వరలో పొందుతారని అర్థం. అలాగే నువ్వు కూడా ఆ బాటలోనే ఉండాలి. ఓటమి పొందిన నువ్వు జీవితంలో ఓడిపోయినట్టు మాత్రం కాదు. నువ్వు గెలవడానికి నీకు కలిగిన ఒక సందర్భం అనుకో. తర్వాత గెలుపు నీదే అని గుర్తుంచుకో. ఓడిపోయి ఉన్నావని కృంగిపోవద్దు. కాబట్టి కృంగిపోయి కూర్చొని నీ యొక్క లక్ష్యాన్ని అక్కడే ఆపివేయవద్దు. జీ జీవితంలో గెలుపు, ఓటమిలు, కష్టాలు, నష్టాలు అన్నీ సహజమే బిడ్డ. కారణం లేకుండా ప్రతి సమస్య నుంచి తప్పుకోవాలి అని ఎప్పుడు కూడా అనుకోవడం నీ యొక్క మూర్ఖత్వమే అనుకుంటు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంటుంది. దాన్ని నువ్వు ఎతకాలే తప్పితే సమస్య ఉందని పారిపోతే ఎలా? అన్ని యొక్క ప్రాబ్లమ్స్కి పరిష్కారం అనేది ఇచ్చేందుకు ఈ అమ్మ నీకు తోడుగా ఉన్నాను కదా. జీవితంలో కొన్ని సందర్భాలు మనసుకి సంతోషాన్నిస్తాయి, మరికొన్ని సందర్భాలు మనసుకి గాయాన్నిస్తాయి. కానీ ఒక్కటి గుర్తుంచుకో, నేను నీతోనే ఉన్నాను అని ఎప్పుడూ గుర్తుంచుకో. నేను నీకు అండగా ఉన్నానని మర్చిపోవద్దు. నీకు మంచినే చేస్తాను అని ఎప్పుడూ అనుకో. నీ కోసం అయిన మంచి కాలం రాసి పెట్టాను, తెచ్చాను నీ ముందుకు కూడా. ఎందుకు దిగులు? ఇక దిగులనేది అవసరం లేదు. నీకు తోడుగా నీ యొక్క వారాహ్యమ్మ ఉన్నాను కదా. ఈ శక్తి స్వరూపిణి అయిన శక్తి రూపాన్ని శక్తి మొత్తం నీకు దారబోస్తాను. నా యొక్క మహిమతో నీ యొక్క కష్టాలు దూరమవుతాయి. నీ మనసు ప్రశాంతంగా నెమ్మదిగా ఉంచుకొని మనసు నిండుగా ఆనందాన్ని నింపుకొని నీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకో. ఈ అమ్మ కనుచూపు నీ కుటుంబం మీద పడితే ఇక ఎలాంటి అనర్థము జరగదు, ఎలాంటి కష్టాలు ఉండవు, ఎలాంటి నీకు గొడవలు ఉండవు. ఇల్లంతా కూడా ప్రశాంతంగా సంతోషంగా ఎప్పుడూ దీపావళి పూల రెమ్మల్లాగా కాకరొత్తుల్లాగా పువ్వులు వెదజల్లుతూ ఉంటాయి. ఆనందాలతో విరజల్లుతూ ఉంటుంది. సంతోషం మాత్రమే మీ ఇంట్లో ఉంటుంది. ఇన్ని రోజులు నిన్ను సతాయిస్తున్న ఒక సమస్య ఇక ముగింపుకి వచ్చేసినట్టే. నీ యొక్క జీవితానికి వెలుగు కాలం ఆసన్నమైనది. నువ్వు చేయవలసింది ఈ అమ్మను స్మరించటం. ఈ తల్లిని ఎంతగా నువ్వు నామజపం చేస్తావో నీ సమస్యలు అంత దూరమవుతాయి. ఈ అమ్మని ఎంతగా నువ్వు తలుచుకుంటావో నీ యొక్క బలం అంతగా పెరుగుతుంది. నన్ను ఎక్కువగా ఎంతగా ఆరాధిస్తావో నీకు శత్రువులు అంత దూరంగా ఉంటారు. ఎందుకంటే నీ చుట్టూ రక్షణ కవచంలాగా ఈ వారాహి అమ్మ ఎప్పుడూ ఉంటాను. ఇక శత్రువులు అన్నవారు ఆ గిరిని కూడా దాకలేరు. కాబట్టి ఇక నిశ్చింతగా ఉండు. ఎవ్వరు కూడా నీ సహాయం కోరి వస్తారో వారికి సహాయం చేస్తూ ఉండు. ఆకలి అన్న వాళ్ళకి నీ దగ్గర ఉన్న ఒక పిడికెడు మెతుకులైనా పెట్టు. అది నీకు కోటి జన్మల పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది, సర్వ పాపాలను తొలగిస్తుంది. నువ్వు చెయ్యి చాపే చేతులు కావు, నీది దానం చేసే చేతులు. నువ్వు ఇతరులకి సహాయం చేసే ఒక మనస్తత్వం, సహాయం చేసే దయాగుణం నీకు ఎప్పుడూ ఉన్నాయి. ఇతరులకు ఇచ్చే కొంచెం అన్నం కూడా నీకు నీ పిల్లలకు పుణ్యాన్ని చేకూరుస్తుంది. సంతోషం ఆనందం కలిపి నీ చేతుల్లో నేను పెడతాను కదా, ఇక దిగులంతా ముగిసిపోయినట్లే. ఇక ఒక్కరోజు ఒక్కరోజు మాత్రం ప్రశాంతంగా ఓపికగా ఉండు. సంతోషంగా ఉండే మార్గం నీకే దొరుకుతుంది. ఇక జీవితాంతం నువ్వు ఆనందాన్ని మాత్రం చూస్తావు. నీ వారాహి అమ్మ చెప్పినట్లు నీ జీవితానికి వెలుగు తెచ్చి ఒక మార్గాన్ని కూడా చూపిస్తాను. కాబట్టి ఇక ఎలాంటి దిగులు ఏదీ పెట్టుకోవద్దు. ఏది మంచి ఏది చెడు అని నీకు తెలియకపోయినా నాకు తెలుసు కదా. ఇక అన్నీ అమ్మ బాధ్యత అని ప్రశాంతంగా ఉండు. నువ్వు బలహీనపడే క్షణాలు నీను నీలోని శక్తినే కాదు, నీ మనసులోని ఆలోచనలు కూడా చంపేస్తాయి. కాబట్టి దేనికి కూడా భయపడవద్దు, నిరుత్సాహపడవద్దు, ధైర్యంగా ముందుకెళ్ళు. నీ కళ్ళ నుంచి ఒక్క కన్నీటి బొట్టు వచ్చినా అది ఆనందంగా ఉండే ఆనంద బాష్పాలు మాత్రమే కావాలి. అంతేకాని కన్నీరు మాత్రం కాకూడదు. బాధతో వచ్చేది మాత్రం అస్సలు కాకూడదు. ఈ అమ్మను నమ్మితే ఎవ్వరికి కూడా మంచే చేస్తాను. కాబట్టి కన్నీరు తుడిచే చేయిగా నేను ఉంటాను. దిగులనేది లేకుండా సంతోషాన్ని అందిస్తాను. నమ్మకంతో ఈ వారాహిని ఎవరు కొలిచినా వారి ఇంట్లో సిరి సంపదలు అష్ట ఐశ్వర్యాలు కలిగి ఉంటాయి. ఇక ఈ అమ్మ మాట మీద నమ్మకం ఉంది కదా.
దేనికోసమైతే నువ్వు ఇన్ని రోజులు ఆరాటపడుతున్నావో ఆ కోరిక అనేది తీరుతుంది. దేనికైతే ముగింపు కావాలి అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో ఆ సమస్యకు ముగింపు వచ్చేసింది. ఇక సంతోషంగా ఉండు. అందరి చేతులు నీ యొక్క బలంగా మార్చుకో. నీ వాళ్ళని ఆనందంగా చూసుకో. కష్టంలో ఉన్నప్పుడు నీ వాళ్ళే కదా నీకు తోడుంటారు. చేతులు కలిపిన వారిని గుర్తుపెట్టుకో, చేయూతనిచ్చిన వారిని గుండెల్లో పెట్టుకో. అలా నీ కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా నీ గుండెల్లోనే ఉంటారు. అంతేకాని నీకు అన్యాయం చేయాలన్నవారు నీకు అస్సలు అవసరం లేదు. నువ్వు ఇష్టపడే వాళ్ళు నీ ముందు నవ్వుతూ సంతోషంగా ఉంటే మనసుకు బాగుంటుంది కదా. వాళ్ళ సంతోష కారణానికి నువ్వే అని తెలిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇతరుల సంతోషానికి ఏం చేయాలి అనేది నువ్వు ఎప్పుడూ చేస్తూ ఉండు. మాట తీరును బట్టే నీకు ఆప్తులు ఎక్కువవుతారు. ఆప్తులు ఎక్కువైతే అదే కదా బలగం. ఆ బలగాన్ని నువ్వు పెంచుకోవాలి. నీ మంచితనంతో పెంచుకోవాలి. నీ ఆలోచనలను ఇతరులతో పంచుకోవడం, ఎదుటి వారి మాటకు కూడా విలువనివ్వడం నేర్చుకో. జీవితంలో ఒక ఉన్నత స్థాయికి చేరుకుంటావు. అంతేకాకుండా నీ విలువ కూడా పెరుగుతుంది. అలా కాకుండా అందరి మీద ఎప్పుడు కూడా నువ్వు కోపంతో ఉర్రూతలూగుతూ ఉంటే ఎవరు కూడా నిన్ను నమ్ముతారు? ఎవరు నిన్ను ఇష్టపడతారు? అలాంటి జీవితం వద్దు. నీ ముందు కొంచెం మౌనంగా ఉన్నా నీ వెనకాల నిన్ను తిట్టుకునేవారే ఉంటారు అని గుర్తుంచుకో. ఈ భూమి మీద ఏది కూడా శాశ్వతం కానప్పుడు నీ జీవితంలో వచ్చే కష్టాలకు మాత్రం శాశ్వతం అని ఎలా అనుకుంటావు? అందుకే ప్రతి నిమిషం నవ్వుతూ సంతోషంగా గడిపేయి, ఆనందంగా జీవించు. ఆ జీవితానికే ఒక ఆనందాన్నిచ్చే ఆనందంగా నువ్వు మారు. వీచే పరిమళాన్ని బట్టి పువ్వులపై ఇష్టం ఏర్పడినట్లు నువ్వు మాట్లాడే మాటలను బట్టి ఇతరులపై గౌరవం కూడా నీ ఇతరులకు నీ మీద గౌరవం ఏర్పడుతుంది, నీ విలువ పెరుగుతుంది. ఏ బంధం కూడా పదిలంగా పది కాలాలు ఉండాలి అంటే మాట తీరును బట్టే కదా. నువ్వు ఉండేదాన్ని బట్టే అవతల వ్యక్తులు కూడా నడుచుకుంటారు. అలా కాకుండా నువ్వు ఎడమొహం పెడమొహంగా ఉండి అందరూ నా దగ్గరకే కావాలి, అందరూ నాకే కావాలి అంటే ఎలా? నువ్వు ప్రేమను చూపిస్తే ఆ ప్రేమే నీకు తిరిగి వస్తుంది అని గుర్తుంచుకో. ఇక ఈ అమ్మ నీకు తెచ్చే వెలుగుతో ఆనందంగా ప్రకాశవంతమైన జీవితాన్ని జీవించు, సంతోషంగా ఉండు. ఈ అమ్మ వారాహి అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా నీకు ఎల్లవెల్లలా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.